హాయ్ అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో చక్కెర పొంగలి రెసిపీ చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అరగంటలో అయిపోతుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి నివేదన చేసే చక్కెర పొంగలి ప్రసాదం ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పావు కప్పు సాయి పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పప్పు ఎర్రగా వేగి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. దీనికి ఐదు నిమిషాలు టైం పడుతుంది. తర్వాత ముప్పావు కప్పు బియ్యం కూడా తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి కుక్కర్లో తీసుకోవాలి. వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా ఒకసారి కడిగి అది కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు కోసం రెండు కప్పులు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వాలండి. కుక్కర్లో కాకుండా మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు, దానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, పద్దాక చూసుకుంటూ ఉండాలి కదా. అలా కాకుండా ఇలా కుక్కర్లో అయితే మనకి చూసుకోకుండా వేరే పని చేసుకోవచ్చు. ఇదైతే త్రీ విజిల్స్కి చక్కగా నైంటీ పర్సెంట్ వరకు ఉడికి ఉంటుంది. చక్కెర పొంగలికి మెతుకు మెత్తగా ఉడకకుండా నైంటీ పర్సెంట్ వరకే ఉడికితే బాగుంటుందండి. సో ఇలా రైస్ ఉడికేలోపు వేరే గిన్నెలో అరకప్పు బెల్లం, ముప్పావు కప్పు పంచదార కలిపి కొద్దిగా వాటర్ యాడ్ చేసి పాకం పట్టుకోవాలి. బెల్లం పంచదార అంతా కరిగి చక్కగా ఉడికి లేత తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చేస్తాయి కదండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఈ బెల్లం పాకాన్ని ఉడికిన రైస్లోకి వడకట్టుకుంటూ పోసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల నలకలు ఏమైనా ఉంటే బెల్లంలో కానీ పంచదారలో కానీ అవన్నీ రైస్లోకి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అన్నంలో బెల్లం పాకం వేసాం కదా, అదంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుని ఉడికించుకుంటూ ఉండాలి. ఉడికిన అన్నం, పెసరపప్పు ఈ బెల్లం పంచదార పాకాన్ని బాగా పీల్చుకుని దగ్గర పడే వరకు అడుగంటకుండా మధ్య మధ్యలో గరిటె పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్లు నెయ్యి వేసి సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగగానే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో కొన్ని కిస్మిస్ కూడా దాంట్లోనే యాడ్ చేసి అవన్నీ వేగిన తర్వాత రైస్లోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇలా వేయించుకునేటప్పుడు ఎండు కొబ్బరి కానీ, జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ మాడిపోకుండా ఎర్రగా దోరగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మూడు ఒకేసారి కాకపోయినా ఒక్కొక్కటి విడివిడిగా అయినా సరే వేయించుకోవచ్చు, అది కొంచెం ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మూడు కలిపి వేయించాను ఒకే దాంట్లో, అయినా సరే ఏది మాడకుండా జాగ్రత్తగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న వాటిని నెయ్యితో సహా చక్కెర పొంగల్లో కలిపేసి మరో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి ఈ చక్కెర పొంగలికి మంచి ఫ్లేవర్ రావడం కోసం చిటికెడు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ టేస్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ ఈ చక్కెర పొంగలికి ప్రత్యేకంగా పచ్చకర్పూరం పొడి కొద్దిగా అంటే కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకి ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది, గుళ్ళో పెట్టే చక్కెర పొంగలి ప్రసాదం లాగా. ఆ తర్వాత మళ్ళీ రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసి కలుపుకోవాలి. చక్కెర పొంగలికి మరింత టేస్ట్ రావాలంటే కొంచెం ఎక్కువ నెయ్యే పడుతుందండి. ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది చక్కెర పొంగలి, మంచి సువాసనతో మంచి టేస్ట్తో. ఇంట్లో దేవతార్చనలు, పూజలు, పండగలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాల్లో ఈ చక్కెర పొంగలి కూడా ఒకటి. సో దీంతో పాటుగా మనం గారెలు, పూర్ణాలు, పరమాన్నం, పులిహోర ఇలా చాలా ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఐదు రకాలని, లేకపోతే తొమ్మిది రకాలని, లేకపోతే పదకొండు వెరైటీస్ అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు పొద్దున్నే హడావిడి లేకుండా ఇలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు అందరికీ ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for your support.